మా ఇంట్లోకి గబ్బిలం వచ్చింది. గబ్బిలం మరి ఇంట్లోకి రావచ్చో రాకూడదో నాకైతే తెలీదు. ఒకసారి చూడండి, బకెట్లో పడింది, తీస్తున్నాను. నా చిన్నతనంలో కూడా ఇట్లాగే నీళ్ళల్లో పడిపోయేవాళ్ళు పిల్లలు. మా ఊర్లో ఏరు దాటాలని చెప్పేదాన్ని కదా నేను. అట్లా మేము ఏరుకెళ్ళినప్పుడు నేను చిన్నపిల్లనే, నాకు పది పన్నెండేళ్ళు ఉంటాయి సుమారు. నాకన్నా చిన్నపిల్లలు ఆరేళ్ళు ఏడేళ్ల పిల్లలు లేదా తొమ్మిదేళ్ల పిల్లలు, అట్లా నాకన్నా చిన్నోళ్ళు నీళ్ళల్లో మునిగిపోతూ ఉండేవాళ్ళు. నేను ఈతొచ్చు కాబట్టి వెళ్ళి లాక్కొచ్చి వాళ్ళని కాపాడేదాన్ని. వాళ్ళు ఇప్పుడు కూడా మా ఊరు వెళ్ళానంటే మాత్రం అక్క నువ్వు ఆ రోజు మమ్మల్ని కాపాడేవని అంటూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంటుంది. ఈ గబ్బిలాన్ని అయితే నేను నీళ్ళల్లో నుంచి తీశాను. మరి ఈ గబ్బిలం కూడా సంతోషపడిద్దో ఏమైద్దో తెలియదు కానీ నాకు దీనికి కాళ్ళు మాత్రం ఐదేళ్ళు ఉన్నాయి దీనికి ఇక్కడ. ఇది గంట సేపు అయితే అసలు లెగవలేదు, వణికిపోతుంది గజగజ. గంట దాకా అస్సలు కదలలేదు. నేనైతే క్లాత్ పెట్టి తుడుద్దాం అనిపించింది కానీ మళ్ళీ అంటుకోవచ్చు అంటుకోకూడదు, ఇది అసలే దెయ్యం అంటారు అని నాకు భయం వేసింది. కాకపోతే బకెట్లో పడి చనిపోయిద్దని భయం వేసి మాత్రం చనిపోవటం ఇష్టం లేక అది నేను తీశాను. లేచి కదులుతుందిలే కొంచెం, ఎగురుకుంటా వెళ్ళిపోయి మా టామీ దగ్గర పడింది. మా టామీ గాడేం కాలుతో లాగుతున్నాడు, వాడు అసలు ఊరుకోడు. మా టామీ ఏదన్నా పిల్లి వచ్చినా కప్ప వచ్చినా ఏదొచ్చినా గయ్యిని పడి కొరికేస్తాడు. దానికి దొరికితే కట్టేసింది కాబట్టి గబ్బిలం బతికిపోయింది, లేకపోతే దీన్ని కొరికి పడేసేవాడు మా టామీ. ఇది మెల్లిగా కదులుతుంది. నేనేంటంటే ఇంకా దీన్ని ఎట్లా కొట్టా ఎగిరేటట్టు చేయాలని నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను. లేచి కూర్చుని మాత్రం వణుకుతుంది. మా అబ్బాయి ఏమో ఓ పక్కన టైం అయిపోతుందమ్మ నా క్యారేజీ గట్టి గబ్బిలాలతో నీ ఆటలేంది చిన్నపిల్లవని అరుస్తున్నాడు. నేనేమో దీన్ని ఎట్టగొట్ట ఎగిరేదాకా చేయాలని కదుపుతున్నా అటు ఇటు. లెగిసింది కానీ ఇది కొంచెం బలం సరిపోయినట్లేదు, వణుకుతానే ఉంది. మరి ఎప్పుడు పడిందో రాత్రి బకెట్లో. అమ్మో దెయ్యం అంటారు గబ్బిలాలు ఎలాడతాయి, ఇట్టా ఎలాడుతుంది కామాలు. ముందు కాళ్ళు అయితే ఏం పని చేయట్లే, వెనక మాత్రం ఉండి ఎగిరిపోద్ది అనుకుంటా రెడీ అయింది. ఇక దీని దూకుడు చూస్తుంటే ఎగిరేటట్టుదో ఎగిరిపోయింది.